శాసనమండలిలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య పలు అంశాలపై మాటల యుద్ధం సాగింది. రుషికొండ నిర్మాణాలు, శారదాపీఠం భూముల కేటాయింపు, మదనపల్లె దస్త్రాల దహనంపై వాదోపవాదాలు జరిగాయి. YCP హయాంలో అక్రమాలను మంత్రులు ఎండగట్టారు.
శాసన మండలిలో సమావేశాలు మొదలైన వెంటనే YCP సభ్యులు అలజడి సృష్టించే ప్రయత్నం చేశారు. అంగన్వాడీ, ఆశా వర్కర్లు, 108, 104 ఉద్యోగుల సమస్యలపై చర్చించేందుకు వాయిదా తీర్మానాలిచ్చారు. వాటిని తిరస్కరించిన చైర్మన్ మోషేన్ రాజు మరో ప్రతిపాదనతో వస్తే పరిశీలిస్తామన్నారు. విద్యారంగంలో సమస్యల పరిష్కారానికి పలువురు సభ్యులిచ్చిన వాయిదా తీర్మానాలను చైర్మన్ తిరస్కరించారు. దీంతో ఆందోళన చేపట్టిన YCP సభ్యులు చైర్మన్ పోడియాన్ని చుట్టుముట్టి వాయిదా తీర్మానాలపై చర్చకు పట్టుబట్టారు. స్పందించిన మంత్రి అచ్చెన్నాయుడు 104, 108 మీద మండలిలో చర్చకు సిద్ధమని తెలిపారు. ఎప్పుడు చర్చించాలని దానిపై తర్వాత నిర్ణయం తీసుకుంటామని చైర్మన్ హామీ ఇవ్వడంతో ప్రశ్నోత్తరాలు ప్రారంభమయ్యాయి. విశాఖలోని ఋషికొండపై గత ప్రభుత్వం నిర్మించిన విలాసవంతమైన భవనాలపై మండలిలో అధికార ప్రతిపక్ష నేతల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. ఋషికొండపై పర్యాటకానికి సంబంధించి సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానమిచ్చిన పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ రిసార్టుల కోసమని అనుమతులు తీసుకుని సీఎం క్యాంపు కార్యాలయం కోసమని జీవో జారీ చేశారని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో విపక్ష సభ్యులు ఆందోళనకు దిగడంతో మంత్రి అచ్చెన్నాయుడు జోక్యం చేసుకుని ఋషికొండ నిర్మాణాలకు పెట్టిన ఖర్చుతో 26,000 మంది పేదవారికి ఇళ్లు కట్టించవచ్చన్నారు.
రుషికొండ బీచ్ అనేది మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ అధ్యక్ష. అక్కడ 58 గదులతోటి ఒక అద్భుతమైనటువంటి రిసార్ట్ ఉండేది, హరిత రిసార్ట్. అవి డిమాలిష్ చేశారు. అక్కడ వారు కట్టింది ఈ ప్యాలెస్. 7 బ్లాకుల్లో మొత్తం అన్ని కలిపి మనకు రూములను వేడే. ఇప్పుడు అప్లికేషన్ పెట్టినప్పుడు వారు చెప్పిన మాట, దీన్ని బెటర్ రిసార్ట్ గా చేస్తా ఉన్నారు, చేస్తామని చెప్పి చివరిలో ఒక జీవో ఇచ్చారు అధ్యక్ష. ముఖ్యమంత్రి గారికి నివాసం కోసం, క్యాంప్ ఆఫీస్ కోసం కట్టుకుంటామని చెప్పారు. అదేవిధంగా మంత్రులు ఎవరైనా అక్కడికి వచ్చినప్పుడు ఉండటానికి కడతామని చెప్పారు. మీరు నిజంగా జెన్యూన్ గా చెప్పిన ప్రకారం చేసుంటే ఎందుకు మీరు అందరినీ రానివ్వలేదు? స్పష్టంగా వైలేషన్ అధ్యక్ష. రోమ్ మహానగరం తగలడిపోతుంటే ఫిడేలు వాయించినటువంటి నియోజకవర్గలాగా ఆనాటి ముఖ్యమంత్రి చేసినటువంటి పని అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు,
ఇంత అన్యాయం చేసి ఇవాళ జీవోలన్నీ ఉన్నాయి మా దగ్గర.
మీరు ముగించండి, ముగించండి, ముగించండి ప్లీజ్ ప్లీజ్.
జీవోలు మొత్తం ప్రకారం చూపిస్తున్నా. ఈ టేబుల్ మీద పెడతాను నేను, వాళ్ళు చూసుకుని చదువుకోమండి.
6,000 రూపాయలు SFT కట్టినటువంటి శాసనసభకి 5 రోజులు మాట్లాడారు. రుషికొండ SFT ఎంత అధ్యక్ష? 26,000 రూపాయలు SFT పెట్టి కట్టారు అధ్యక్ష. సిగ్గుపడాలి, చేసిన తప్పు చేసి చెప్పకుండా సిగ్గుపడాలి అధ్యక్ష. వీళ్ళు ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు. 480 కోట్లు అదే డబ్బు పేదవాడికి ఇల్లు కడితే 26,000 మందికి ఇల్లు కట్టించు. ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేసి క్షమాపణ చెప్పవలసింది పోయి ఇంక ఎదురుదాడి చేస్తారు మీరా?
గత YCP సర్కారు శారదా పీఠానికి భూములు కేటాయించడంపై మండలిలో వాడివేడిగా చర్చ సాగింది. ప్రజా అవసరాల కోసం కాకుండా గురుదక్షిణ కోసం విలువైన భూముల్ని కారు చౌకగా కేటాయించారని మంత్రులు అనగాని సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు ధ్వజమెత్తారు. గురుదక్షిణ లాంటి పదాలు వాడటం సరికాదని ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. గురువుకిచ్చేదాన్ని గురుదక్షిణే అంటారంటూ మంత్రులు కౌంటర్ ఇచ్చారు.
కానీ లేదు ధార్మిక సంస్థలు కానీ ప్రభుత్వం భూమి కేటాయించే నిబంధనలు, ఆ నిబంధనల ప్రకారమే గత ప్రభుత్వాలు ఈషా ఫౌండేషన్కి ఇచ్చినా, లేదా జేఎస్ స్వామికి ఇచ్చినా, లేదా ఇంకొకరికి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా ఆ నిబంధనలతో ఇచ్చారు. అదే నిబంధనలు ఇచ్చాము. ఒక విషయాన్ని మాత్రం భేదిస్తున్నాను అధ్యక్ష. ఏదో గురుదక్షిణ అని, లేదు మన జగన్మోహన్ రెడ్డి గారు అని, ప్రభుత్వం ఎవరుంటే ఎవరు ముఖ్యమంత్రి ఉంటే అరే ఏం చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ధార్మిక సంస్థ ఇవ్వలేదా?
నిబంధనలన్నీ అతిక్రమించి ఇచ్చారు కాబట్టి గురుదక్షిణ అని చెప్పాం, లేకపోతే మాకేం అవసరం? ఇషా ఫౌండేషన్ ఇషా ఫౌండేషన్ అంటున్నారు. ఆవేళ స్పిరిచువల్ సెంటర్ అని చెప్పి ఇషా ఫౌండేషన్ కి ఇచ్చాము అధ్యక్ష. ఇచ్చేటప్పుడు ఎవరైనా సరే ఒక కంపెనీకి ఇచ్చినా, ఒక సంస్థకి ఇచ్చినా, ఒక ఎక్స్కి ఇచ్చినా, ఒక వైకి ఇచ్చినా సరే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇన్ని రోజుల్లో ఇది కట్టాలి, ఇన్ని రోజుల్లో ఇది కట్టకపోతే మళ్ళీ రెజ్యూమ్ చేసుకోవాలి. మేము ఎప్పుడైతే ఇచ్చామో వాళ్ళు యాక్టివిటీ చేయలేదు అధ్యక్ష. చేసుకోకపోతే మొన్న 29/10/2024న భూమి వెనక్కి తీసుకున్నాం అధ్యక్ష. శారదాపీఠంకి మీరేంటి మొత్తం నిబంధనలన్నీ ఉల్లంఘించారు.
ఎన్ని ఉల్లంఘనలు జరిగినా మీరు ఎందుకు ఇచ్చారు? ఎందుకంటే అడిగింది పేద పాఠశాల కోసం, దాన్ని కమర్షియల్ యాక్టివిటీస్ కోసం అడిగారు. ఈ ల్యాండ్ బాగాలేదు, ల్యాండ్ మార్చమని అడిగారు, అది అని చెప్పాను నేను. దాదాపు ట్రస్టీ ఎవరు, ఎవరికైనా ఇస్తున్నారు, ఎవరికైనా ఇచ్చారు, అది ఉల్లంఘించారు. ఇట్లా అన్ని అంశాలు ఉల్లంఘించారు కాబట్టి చేశామని చెప్పాను. ఇన్ని ఉల్లంఘించినా కూడా అంత గట్టిగా ఇచ్చారు కాబట్టి దక్షిణ ఇవ్వాలని కూడా పులివెందులో ఇచ్చుకోండి, ఇక్కడ కాదు అని చెప్పాను.
YCP పాలనలో భూదందాలు బయటికొస్తాయని మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాలు తగలబెట్టారని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ మండిపడ్డారు. దస్త్రాల దహనానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
జగన్ రెడ్డి గారి హయాంలో జరిగిన భూదందాలు, అక్రమాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి ఫైల్ దగ్ధం కార్యక్రమం కుట్ర పన్నారు అధ్యక్ష. 500 పై చిలుకు కేవలం అక్కడ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద రావడం అంటే జరిగింది అధ్యక్ష. చెప్తున్నా అధ్యక్ష, కేసు నమోదైంది, మీరు చెప్తూ చెప్పలేండి అధ్యక్ష.
ప్లీజ్
అధ్యక్ష, ఏదైతే సార్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదందాలపై కూడా ఎన్నో అర్జీలు వచ్చాయి అధ్యక్ష. మాకు మా అర్జీలు మా దగ్గర ఉన్నాయి, మేము అన్ని కూడా చెప్తాం. మేము చెప్పాము, మీరు మాట్లాడండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరుతో వచ్చింది అధ్యక్ష.
మంత్రి గారు దయచేసి పేర్లు లేకోకుండా మాట్లాడండి, పేర్లు మెన్షన్ చేయకుండా మాట్లాడండి.
ఓకే ఓకే అధ్యక్ష, ఓకే. అంటే అధ్యక్ష సార్, మాకు కూడా వచ్చే 70,000 అర్జీల్లో చాలా మంది పేర్లు ఉన్నాయి అధ్యక్ష, చాలా మంది పేర్లు ఉన్నాయి. దాంట్లో మదనపల్లి ఏరియాలో ఆయన పేర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాను నేను. ఆయన దొంగతనం చేశారా చేయలేదని సిఐడి నిర్ధారిస్తారు.
ఎవరైనా గౌరవ సభ్యుల్ని మాట్లాడుకున్నప్పుడు మరి ఎంక్వైరీ జరుగుతున్నప్పుడు ఎంక్వైరీ జరిగిన తర్వాత చెప్పాలి. ఆ పేర్లు కానీ పెట్టి వాళ్ళ పేరు ఇస్తారా? మాజీ మంత్రులు అక్కడ మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు.
ఈ ఘటన జరిగిన తీరుపై ప్రాథమికంగా అంచనా ప్రకారం మాజీ ఆర్డీఓ ఎంఎస్ మురళి, పి రామచంద్రారెడ్డి, అంటే ఈ పేరు చెప్పచ్చు అధ్యక్ష, అది కూడా చెప్పకూడదు. ఏ తుకారాం ఆదేశాల మేరకు గౌతమ్ తేజ్ నాయుడు ఫైలు దహనం చేశారని చెప్పేసి తేలింది అధ్యక్ష. వీరంతా మాజీ మంత్రి గారి అనుచరులుగా ఉన్నారు. నిరారోపణ ఆధారాలు సహా విచారణ సిఐడి నిరూపించాల్సి ఉంది. ఏదైతే అన్లాఫుల్ గా చేశారో అవన్నీ బయటపడతాయని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఇవన్నీ లింకులు కట్ చేయాలని చెప్పేసి సాక్ష్యాన్ని పూర్తి చేశారు అధ్యక్ష.